సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నటువంటి దారిద్ర సమస్యలన్నింటినీ కూడా పోగొట్టేటటువంటి చాలా అద్భుతమైన శ్లోకం గురించి చదువుకుందామండి. ఎవరైతే ఈ శ్లోకాన్ని ప్రతినిత్యము చదువుతారో వాళ్ళ ఇంట్లో దారిద్ర్యము అనేది ఉండదు. వాళ్ళకి మంచి ధనయోగము, ఐశ్వర్యయోగము అనేది కలుగుతుందండి. తప్పకుండా మీ జీవితంలో మంచి జరగాలన్నా, మీకు ఐశ్వర్యం కలగాలన్నా, ఐశ్వర్యము అంటే డబ్బు ఒకటే కాదండి, మనం కోరుకున్న కోరికలు నెరవేరటం కూడా మనకి ఐశ్వర్యంతో సమానమవుతుందండి. సరే, ఏది ఏమైనా సరే మనం అనుకున్న కోరికైనా, ధనమైనా, దారిద్ర్యమైనా పోగొట్టేటువంటి సౌందర్య లహరిలోని ఈ యొక్క శ్లోకం ఎవరైతే చదువుతారో మీ జీవితంలో చాలా అద్భుతాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని నింపేటటువంటి, మీ యొక్క ప్రతి కోరికలను తీర్చేటటువంటి, మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా ఉన్నా సరే, చేతికొచ్చిన ధనము అందలేకపోతున్నా, వచ్చిన ధనము నిలవలేకపోతున్నా, ఖర్చు ఎక్కువైపోతున్నా, మీకు ఐశ్వర్యము అనేది కలగాలన్నా కూడా ఈ మంత్రము, సౌందర్య లహరిలోని ఈ మంత్రము గనక అమ్మవారి మంత్రాన్ని మనం చదవటం వల్ల తప్పకుండా మీకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయండి. ప్రతిరోజు కూడా కనీసము 11 సార్లు చదవండి. తప్పకుండా మీ జీవితంలో చాలా మంచి మంచి అద్భుతాలు, మీరు అనుకున్న పనులు, ఎప్పటి నుంచో జరగని పనులు ఏమైనా ఉన్నా సరే, మీకు తీరని కోరిక ఏమైనా ఉన్నా అటువంటివన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయండి. మీరు చేయవలసిందల్లా ప్రతి నిత్యము కూడా మీరు ఫ్రెష్ అయిన తర్వాత ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అయితే ఎప్పుడైనా పర్వాలేదు, తప్పకుండా మనం ఈ మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ ఉంటే మన జీవితంలో చాలా గొప్ప గొప్పమైన మార్పులు అనేవి అమ్మవారు తీసుకొస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి.
ఎంతోమంది ఈ శ్లోకం చదివిన తర్వాత వాళ్ళ జీవితమే మారిపోయింది అని చాలామంది ఇప్పటికీ కూడా చెబుతూనే ఉంటారు. కాబట్టి అంతటి మంచి శ్లోకాన్ని, పవర్ఫుల్ అయినటువంటి ఆ శ్లోకాన్ని మనం కూడా చదువుదాము, మన కోరికలను నెరవేర్చుకుందాము. ఆ శ్లోకము అవిద్యానామంత స్థిమిర మిహిర ద్వీపనగరి జడానాం చైతన్య స్తబక మకరంద శృతిజరి దరిద్రానాం చింతా మణిగుణనిక జన్మజలదౌ నిమగ్నానాం దాంష్ట్ర మురరిపు వరాహస్య భవతి అనే ఈ యొక్క శ్లోకాన్ని గనక ప్రతి నిత్యము గనక మనం చదవటం వలన మన కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. కేవలం మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఈ మంత్రాన్ని చదవండి. మీకే కనీసము 11 రోజుల్లో కానీ 20 రోజుల్లో గొప్ప గొప్ప మార్పులు చేర్పులు అనేవి మీ జీవితంలో జరగటము మీరే చూసి ఆశ్చర్యపోతారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.